నమస్తే, AP01NEWSకు స్వాగతం. నా పేరు తన్నీర్ శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నది అనంతపురం జిల్లా మరి గుత్తి పట్టణంలోని కురువగేరులో ఉన్నటువంటి ఓ లలితమ్మ అనేటువంటి మహిళ ఇంటికి వచ్చాం. మరి వివరాల్లోనికి వెళ్తే పూర్తి వివరాలు అయితేనేమి, ఆమెకు జరిగినటువంటి నష్టం అయితేనేమి, ఆమె జరిగినటువంటి బాధ అయితేనేమి, ఆమె యొక్క మాటల్లోనే మనం విందాం. పేరు పేరమ్మా?
నమస్కారం, నా పేరు లలితమ్మ.
లలితమ్మ, మీ భర్త ఎప్పుడు చనిపోయాడమ్మా?
నా భర్త జూన్ 26వ తారీఖు చనిపోయినాడు.
నిన్న సంవత్సరం జూన్ 26వ తారీఖు చనిపోయాడు. మరి చనిపోయిన సందర్భంలో ఏమన్నా మీకు సచివాలయం ఉద్యోగులు కానీ అధికారులు కానీ ఎవరైనా మీ ఇంటికాటికి వచ్చారా?
మా ఇంటికాడికి ఎవరు రాలేదు. మాకు ఎటువంటి సహాయం చేయలేదు.
చేయలేదు. ఇందుకు సంబంధించి అంతకుముందే మీ భర్త చనిపోకముందు పింఛన్ ఏమైనా వస్తుందా?
పింఛను వస్తుంది మా
ఎంత వస్తుందమ్మా?
మామూలుగా 3000 ఇస్తుండ్రు వికలాంగుల కింద, 3000.
తర్వాత 6000 చేశారు.
6000 పింఛను మాకు రాలేదు.
ఎంత వస్తుంది? 4000 వస్తుందమ్మా?
3000.
3000? 3000 ఎంత వస్తుంది?
జూన్ 26తోనే మా జనవరి నుంచి ఇచ్చినది, జూలై నుంచి ఇచ్చినారు కదా 6000. మాకు లేదు. మా ఆయన జూన్ 26 జూన్ పింఛన్ ఒకటి తీసుకున్నాడు.
ఆ తర్వాత 6000 పెంచినప్పటికీ మీ భర్త చనిపోయినాడు, లేడు.
లేదు.
సరే, ఇటీవల కాలంలో భర్త వికలాంగులైనటువంటి భర్త చనిపోయిన వెంటనే 40 రోజుల లోపలే పింఛన్ తెచ్చి మరి భార్యకు కేటాయిస్తామని చెప్పారు కదా, ఇదేమన్నా మీకేం వర్తించిందా?
మాకు వర్తించలేదు.
కనీసం ఎవరు కూడా వచ్చి మీ విచారణ చేయలేదా?
చేయలేదు.
మీరు దరఖాస్తు చేసుకోలేదా?
దరఖాస్తు చేసుకుంటే ఇంకా కొత్తవి ఇడ్చలేదు, అప్లై చేసే అని చెప్పినారు.
అంతవరకు పింఛను మీకు రాదు అని చెప్పారా?
అవును.
మరి ఈ సందర్భంలో మీ భర్త చనిపోయి
జూన్ 26.
జూన్ 26 చనిపోయినారు. ఆ తర్వాత ఏమైందమ్మా?
మా ఆయనకి 2014లో బైపాస్ సర్జరీ అయింది, హార్ట్ బ్లడ్ సప్లై కాకుండా.
అమ్మా.
మేము చాలా కష్టాలు పడినాము. మా ఆయన చాలా డబ్బులు పోగొట్టుకున్నాము.
ఎంత మేర ఖర్చు ఉంటుందమ్మా?
మా ఆయనకి దగ్గర దగ్గర సుమారు 20 లక్షల పైన అయిపోయింది. ఆయన ఆరోగ్యశ్రీ కింద ఆపరేషన్ అయింది నిమ్స్లో హైదరాబాద్లో.
ఓకే.
ఆయన నెల నెలకు సబీరాకి చెకప్లకి హైదరాబాద్కి పోయినాము. రిపోర్ట్లు కానీ ఉన్నాయి మా ఆయనకి ఆపరేషన్ అయినటువన్నీ.
ఓకే. అయినా కానీ ఆ అప్పులు ఏమైనా అయినాయేమో మీకు?
అప్పు ఉంది సార్ మాకు.
ఎంత మేర ఉంటుందమ్మా?
3-4 ఉంటుంది.
3 నుంచి 4 లక్షలు ఉంటుందా? మరి తర్వాత బాబు ఎలా చనిపోయాడమ్మా?
వాళ్ళ నాయన అంటే చాలా ఇష్టం. నేను రోజు పని పోతుంటే ఇంట్లోనే తండ్రి కొడుకు నేను వండి పెట్టి ఎత్తిన ఆడుకుంటుండే పిల్లోడు వాళ్ళ నాయన చూసుకుంటా. వాళ్ళ నాయన చనిపోయిన తర్వాత నాలుగో రోజు వాళ్ళ నాయన శ్మశానం కాడికి పోయినాడు వాళ్ళ నాయన కావాలని.
ఆమా.
శ్మశానం కాడికి పోయి ఆడ ముక్కొని మళ్ళీ వచ్చి కురవీరులో కోట్ల శివాలయానికి పోయి ఆడ ముక్కొని వచ్చినాడు. ఇంటికి వచ్చిన తర్వాత రోజు నాకు ఎవరు పట్టుకొచ్చేటోళ్ళు లేరు పిల్లోని అని కట్టేసినాము.
కట్టే
గుడికి వెళ్ళి తర్వాత ఏం జరిగిందమ్మా?
గుడికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత
అంటే ఆ పిల్లోడు వికలాంగుడా, మానసిక బాగున్నాడమ్మా?
లేదు సార్, కొంచెం మైండ్ సరిగ్గా లేదు, మాటలు రావు. అమ్మ నాయన అవ్వ తాత అనే మాటలు మనం ఏదైనా చెప్తే అర్థం చేసుకుంటుండే అంత తప్ప ఏరే చదువు ఇది ఏం లేదు.
అంత తప్ప ఇంకేం లేదు, చదువు ఏం లేదు.
ఇంకా బడిలో కొన్ని రోజులు బడికి పంపించినాము, బీసీ కాలనీలో పోయి కూర్చొని వస్తుండే. అమ్మ ఒడి కానీ 3 సంవత్సరాలు పడింది. అప్పుడు బడిలో రోజు వాళ్ళు రాసిచ్చినది అయిపో కూర్చొని వస్తుంటే పడింది.
ఆ తర్వాత గుడికి వచ్చిన తర్వాత ఏమైందమ్మా?
గుడికి వచ్చిన తర్వాత నేను ఎవరు పట్టుకొచ్చేటోళ్ళు లేరు మాకని రెండు కాళ్ళు కట్టేసినానా.
ఆమా.
అయినా కానీ
అంటే ఇంట్లో నుంచి నువ్వు పనికి పోతే ఎక్కడికైనా వెళ్తాడనేటువంటి అభిప్రాయంతోనా?
లేదు సార్, నాయన కావాలా నాయన కావాలని దావాలు పట్టుకొని దావాలు పట్టుకొని పోతుంటే నాయన కావాలని నేను బయటకు పోకూడదు కదా, దినాలు కానీ అయిపోలేదు, రోజు బయట వాళ్ళు పట్టుకురావాలంటే అసిరు పడతారు అని రెండు కాళ్ళు కట్టేసినా.
ఆమా. అవునా. ఆమా.
పొద్దున్న 8 గంటలప్పుడు కాఫీ కావాలంటే నేను ఆ పిల్లోడు నేను ఒకటేసారి కూర్చోంటి కాఫీకే కాపలా నాయన కావాలని ఏడుస్తుంటే నేను కాఫీ కావాలంటే ఇంట్లో టీ పెట్టుకొచ్చే పోయినాను.
ఆమా.
ఆ తర్వాత అంత తొందరగా ఎట్లా మిద్దెక్కినాడో తెలీదు.
ఆమా.
మిద్దెక్కి పైన ఆ పక్క ఖాళీ ప్లేస్ ఉంది దొడ్లోకి, అవతల దొడ్లోకి దుంకినాడు. దొడ్లోకి దుంకిన తర్వాత బయట చిన్న చిన్న గాయాలంటే మోకాలికి ఇదల్లా ఊర్లో ఇంటికాడికి ఆర్ఎంపీ డాక్టర్ని పిలిపించి ఇంజక్షన్ లేపించినాను.
ఆమా.
మేము బాగుంది అనుకున్నాము, అది కాలు ఎడమ కాలుకో కుడి కాలుకో ఇన్ఫెక్షన్ అయింది.
ఓకే.
ఎడమ కాలుకే ఇన్ఫెక్షన్ అయ్యి మాతృశ్రీలో సర్జరీగా జరిగింది.
ఆమా. ఓకే.
ఇంకా ఏమైందో ఒక ఆపరేషన్ ఆదివారం ఆపరేషన్ అయింది. శనివారం తెల్లవారుజాన పండుకున్నాడు, ఇంకా అట్లనే కన్ను మూసినాడు.
అమ్మా.
వాళ్ళ ఆయన చనిపోయిన 15 రోజు ఒక నైట్ కానీ ఒక పగులు కానీ నాయనే నాయనే కావాలని నిద్రపోలేదు సార్ మాకు.
ఏ రోజు కూడా నిద్ర లేకుండా పగులు పూట రాత్రి పగులు కూడా
పగులు రాత్రి ఏ రోజు మాకు నిద్ర అనేది నిద్రపోలేదు.
తండ్రి కోసమే కలవరించేవాడు అనమాట.
తండ్రి కోసమే కలవరించినాడు. అంతే ఇంకా మాకు
తర్వాత పిల్లోడు యొక్క బాధతో నీవు కూడా బాధకు గురైనారు.
ఇదే.
ఆమా. ఇలాగ 15 రోజుల్లోనే కట్టుకున్న భర్తను కన్న కొడుకును పోగొట్టుకున్నారు.
జూన్ 26 భర్త, జూలై 13వ తేదీ పిల్లోడు.
ఆమా. పిల్లోడు. మరి ఈ సందర్భంలో మరి పూర్తి అప్పు ఎంత ఉంటుందమ్మా?
అదే సార్ అంతా 3-4 ఉంది.
4 లక్షల వరకు ఉంటుంది. కానీ మీకు ఎవరైనా కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఎవరేమైనా పట్టించుకున్నారా?
మాకు ఎవరు ఏం పట్టించుకోలేదు,
మీ దృష్టికి ఎవరు పట్టించుకోలేదు, మిమ్మల్ని ఎవరు ఆదుకోలేదు.
ఎవరు ఆదుకోలేదు. మాకు
కనీసం డాక్టర్ గ్రూప్లో సభ్యత్వం ఉందా మీకు?
ఉంది,
కానీ వాళ్ళు ఏమన్నా వచ్చి సహకరించారా?
ఏం చేయలేదు మాకు, ఏది లేదు మాకు.
ఆర్థిక సాయం చేశారా? కనీసం భర్త చనిపోయినప్పుడు మట్టికైనా డబ్బులు ఏమైనా ఇచ్చారా?
5 పైసలు కానీ లేదు మాకు ఎవరు,
మీ భర్త చనిపోయింది వాళ్ళకి విషయం తెలుసు కదా, అయినప్పటికీ ఏమన్నారమ్మా వాళ్ళు డాక్టర్ గ్రూపులు?
అందరికి తెలుసు. ఏమనలేదు. ఇప్పుడు ఆ పథకాలు లేదా అట్లా చెప్పినారు అంతే.
అమ్మా. కానీ ఏ విషయమైనా కానీ నీకు పూర్తిగా అన్యాయము జరిగింది. తర్వాత వచ్చి రేషన్ కార్డు విషయంలో ఏం జరిగింది?
రేషన్ కార్డు మా తమ్ముడు చెల్లెలు ఉన్నారు సార్.
ఓకే అమ్మా.
మేము అప్పుడు మాకు తెలియక బియ్యానికి కావాలని, నా భర్త వికలాంగుడు, పిల్లోడు వికలాంగుడు, నేను పని పోతే జరగాల లేకపోతే లేదని అప్పట్లో మాకు తెలియక తమ్ముడిని చెల్లెల్ని దింపుకున్నాను.
అమ్మా. వాళ్ళు పెళ్లి కాకముందే జంపుకున్నారు. వాళ్ళు పెళ్ళి అయినాక వాళ్ళు ఇద్దరు వెళ్ళిపోయారు.
వాళ్ళు పెళ్ళయి వెళ్ళిపోయినారు. అంతే సార్.
ఆ తర్వాత మీరు బియ్యం కార్డు కోసం పేర్లు తీసామంటే అధికారులు కూడా ఒప్పుకోవడం లేదు.
ఒప్పుకోవడం లేదు.
ఇప్పటి వరకు కూడా వాటి ఇంకా పరిశీలన రాలేదు, వచ్చినప్పుడు చెప్తాము, పేర్లు తీసేసి నీకు రేషన్ కార్డు కంటిన్యూ చేస్తామని అధికారులు అంటున్నారు.
అంటున్నారు.
ఆ విషయంలో మీకు కుటుంబ సభ్యుల సర్టిఫికెట్ కూడా అధికారులు ఇవ్వడం లేదు.
రేషన్ కార్డు రేషన్ అయితే ఇస్తున్నారు సార్.
రేషన్ కంటిన్యూ వస్తుందిలే, కానీ కుటుంబ సభ్యుల సర్టిఫికెట్ మాత్రం ఇవ్వడం లేదు.
ఏమి లేదు
ఎన్నిసార్లు బ్రతిమలాడినా కానీ రూల్స్ ఒప్పుకోని అధికారులు అంటున్నారు.
అంటున్నారు.
మళ్ళీ ఈ విషయంలో మరి ఇంత బాధ కలిగినటువంటి మీకు ఏం కావాలని అడుగుతున్నారమ్మా?
నాకు చాలా ఇబ్బందుల్లో ఉన్నాను సార్ ఇప్పుడు నేను.
అమ్మా.
నాకు ఎవరు ఎమ్మెల్యే కానీ కలెక్టర్ కానీ ఎవరన్నా కానీ సహాయం కోరుతున్నాను వాళ్ళని.
అమ్మా.
అట్లానే వాళ్ళని తొలగించి చెల్లెల్ని తమ్ముడిని ఫ్యామిలీ సర్టిఫికేట్ కానీ కోరుతున్నాను.
అమ్మా. తర్వాత పింఛను వెంటనే అందించాలని కోరుతున్నాను.
పింఛని కావాలి సార్ నాకు, అందించాలని కోరుతున్నాను.
మేము ఒంటరిదానమైన నీకు జీవితం చాలా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి అప్పులోళ్ళు కూడా అడుగుతున్నారమ్మా ఏమన్నా వెంటబడి?
అడుగుతున్నారు సార్. సంవత్సరం టైం ఇచ్చినారు, ఆ లోపల కట్టాలన్నారు.
కట్టాలన్నారు.
ఇప్పటికైనా 7 నెలలు జరిగిపోయింది.
మరి 5 నెలల్లోక వేయలేకపోతే అమ్మా ఇప్పుడు బాకీలు కట్టకపోతే 5 నెలల లోపల ఏమవుతుందమ్మా?
ఏమైతుంది సార్, ఉన్న ఇరవంతా నీడ అమ్ముకోవాలా, కట్టుకొని ఎక్కడో చుట్టూ పోవాల్సిందే.
ఊరు వదలాల్సి వస్తుంది. ఆ తర్వాత మరి చావో రేవో తెలియాల్సి ఉంటుంది.
ఇంకా అంతే.
మరి అధికారులు ఈ విషయంలో సహకరించి ఆదుకోవాలని చెప్పి కోరుతున్నారు.
కోరుతున్నాను. అంతే, ఇంకేం లేదు.